అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారికి ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి కొన్ని ప్రయాణాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత అనుకూల స్థితి ఉంటుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని కలిగిస్తుంది. కాంట్రాక్టర్లకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాహన యోగం ఉంది. వ్యాపారాల్లో చిక్కులు తొలగి లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాల్లో మీకు ఎదురుండదు. కళారంగం వారికి సన్మానాలు జరుగుతాయి. ధనానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక మీకు మీ పట్ల సానుకూల భావాన్ని కలిగిస్తుంది. వివాహితులకు కొన్ని తీపి చేదు అనుభవాలు ఎదురవుతాయి. ప్రేమ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఈరోజు మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఈరోజు మీకు మంచి రోజు అవుతుంది. మీరు వ్యాపారంలో కొత్తగా ఏదైనా చేయాలని ఆలోచిస్తుంటే మొదట దానికోసం ఒక ప్రణాళికను సిద్ధం చేయండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆస్తి ఒప్పందాన్ని పూర్తి చేయడంలో మీరు విజయం సాధించవచ్చు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చాలా అలసిపోతుంది కాబట్టి మీరు చేయబోయే యాత్రకు మానసికంగా సిద్ధంగా ఉండాలని నిర్ధారించుకోండి. ఈ రోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ పనికి సంబంధించి కొంతమంది పెద్ద వ్యక్తులను కలిసే అవకాశం మీకు లభిస్తుంది. విద్యార్థులకు మేధో మరియు మానసిక భారం నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు చెప్పేదాని గురించి వాదనకు దిగే అవకాశాలు ఉన్నాయి. మీ పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ ప్రత్యర్థుల ప్రభావానికి గురి కాకుండా ఉండాలి మరియు వారి కదలికను అర్థం చేసుకోవాలి. మీ జీవిత భాగస్వామితో చర్చించడం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అనవసరమైన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వడం మానుకోండి. మీ పని స్థిరంగా ఉంటుంది. దినసరి వేతనాలు సంపాదించే వారి ఆదాయంలో పెరుగుదల కనిపించవచ్చు. మీ శత్రువులు మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు కావున జాగ్రత్తగా ఉండండి. మీ వ్యక్తిగత కార్యకలాపాలతో పాటు మీరు ఇతర పనుల్లో కూడా తోడ్పడటం కొనసాగిస్తారు. ఈ సమయంలో మీ ఆర్థిక ప్రణాళిక పనిపై ఎక్కువ శ్రద్ధ వహించండి. ఇది మీ భవిష్యత్తుకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కళాత్మక పనులపై మీ ఆసక్తి పెరుగుతుంది. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి మరియు ఎవరి తప్పుడు మాటలను సహించకండి. లేకుంటే ప్రజలు ఎటువంటి కారణం లేకుండానే మీపై ఆధిపత్యం చెలాయించవచ్చు. కుటుంబంలోని పెద్ద సభ్యుని ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. వాటిని జాగ్రత్తగా చూసుకోవడం మీ మొదటి ప్రాధాన్యత. కాలానికి అనుగుణంగా మీ వ్యాపార పని వ్యవస్థను మార్చడానికి ప్రయత్నించండి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వ్యాపార కార్యకలాపాలను తీవ్రంగా అంచనా వేయవలసిన అవసరం ఉంది. ప్రభావవంతమైన వ్యక్తులతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించండి. వారి సహకారంతో వ్యాపార పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ వాతావరణం సహాయకరంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ వివాహేతర సంబంధాల ప్రభావం మీ ఇంటి శాంతి మరియు ఆనందానికి భంగం కలిగిస్తుంది. దగ్గు, జలుబు వంటి ఎలర్జీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి.
ఈరోజు ప్రతికూల ఫలితాలు ఉంటాయి. పనిలో నిర్లక్ష్యం కారణంగా అధికారుల ఆగ్రహానికి గురవుతారు. సహచరుల సహకారం లోపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆలస్యం అవుతాయి. వ్యాపారంలో పోటీ పెరగడంతో నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈరోజు మీ శత్రువులు మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండాలి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి మరియు తప్పుడు మాటలను సహించకండి. లేకుంటే ప్రజలు ఎటువంటి కారణం లేకుండానే మీపై ఆధిపత్యం చెలాయించవచ్చు. ఈరోజు మీరు చెప్పేదాని గురించి వాదన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వివాహితులకు కొన్ని తీపి చేదు అనుభవాలు ఎదురవుతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలతో నిండి ఉంది. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.